నువ్వు చేసిన పని చూడు, నువ్వే దీన్ని ఆరంభం చేసింది, ఎవడు చేయలే. నువ్వు చేసిన పనికి ప్రతి వాడు ఎవడు వచ్చినా సరే ఈ మందు పంచుతున్నాడు. అసలు ఓపెనింగ్ చేసింది నువ్వేరా. వీడికి తాడ తీయాలి అసలు. ఈడే చేసింది,
చట్టం ఎవరో ఒకరు లేపాలా, లేపాలి.
గుర్తుపెట్టుకున్నాడు కాళ్ళ కాడ కారు పెట్టు.
ఎవడో ఒకడు లేపితేనే
ఈడే చేసింది ఈ చట్టాన్ని.
మంచి బాధలు ఆఖరా కట్టి
ఏడా
ఏడే ఏడే గేట్లు వేపించి, ఆహా కొండ నాయకేమో కాలువ దగ్గర, కొండ నాయ దగ్గర కాలువ దగ్గర పంచాం.
అక్కడ మంచం
మా నాన్నకేమో ఇక్కడ గేట్ వేపించి
గేట్ వేపించి తాళాలేసి
దమసప్పులు మళ్ళీ
థమ్సప్లు కూడా. మరి థమ్సప్ అంటే ఎవడైనా తాగుతాడు రా.
ఇక్కడ పంచాంగా. అరే నువ్వు తాగనోటి థమ్సప్ తెప్పించు, థమ్సప్ రాని.
చెప్పేదా ఏదైనా పంచుతామని చెప్పు, లైవ్లో చెప్పు ఏదైనా పంచుతామని. అది
రావాలి రావాలి రావాలి. బాయ్.
నడవండి రా.
ఏంది మొహం ఆడపడుతున్నారు కుర్రాళ్ళు?
అందరూ తాగేవాళ్ళే, తాగేవాళ్ళు ఉంటారు, దీంతో సిగ్గుపడ మాకండి.
అది లెక్క.
అరే మీ అమ్మ తాగమని చెప్పాడు రా,
సిగ్గుపడుతున్నారు ఇంద్రిలు. రాచగిరి మధు ప్రారంభించాడంట శ్మశానంలో
సిగ్గుపడతారు.
పంపకాలు.
అయిపోయింది అయిపోయింది. ఇక లేట్ చేశారు మీరు, లేట్ చేశారు, లేట్ చేశారు.
40 కాయలు పట్టాలి, 30-40 కాయలు కావాలి చూడండి.
ఆగిపోయిన వాళ్ళకి అడుగుతారంట్లే.
నీళ్ళు తేవాలా డోన్లోకి వెళ్ళి నీళ్ళు తెచ్చినాక ఎవరు ఉంటారండి? ఈ బా ఎవరు ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు.
సీసాలు అందినయా లేదురా వీళ్ళకి? పదండి, రావాలి రావాలి. ఇక ఏం సుల్లి తప్పిలే అన్నీ.
ఇంతకీ పద, ఇంతకీ నీకు దొరికిందా లేదా? ఇంతకీ నీకు దొరికిందా లేదా? నీకు దొరికి
తాగను కాదు, వేసుకున్నాక.
మా నాయన ఏది ఇది వేసుకున్నావా? చూపించు మాకు. ఈయన తాడు వేసుకున్నాడు కాబట్టి మందు ఆపేశాడంట. ఏదో ఒకసారి తాడు చూపించు. ఈయన తాడు వేసుకున్నాడంట, అందుకని మా మామగారు మందు ఆగటం మానేశాడంట. ఒక సీసా మిగిలింది, ఒక సీసా మిగిలిందాడా? ఆయన సీసా నువ్వు తీసుకోవాలి అలాగూ.
పండ్లు జనాన్ని.
రండి రండి.
వస్తురా నాకు రామంటున్నా. మరి రమ్మంటే ఆడ గ్లాసులు పట్టించమని మనకి. ఓ మన ఒకసారి ఉన్నాం కదా. ఎడ తీసుకుంటావా? అందరికి ఇస్తుంటే ఇచ్చేటప్పుడు అందరికి అందరికి కూడా మనం తీసుకుంటే ఎడ తీసుకుంటా?
ఓ ఫుల్గా వచ్చారబ్బా జనం,
ఎగిటి ఎక్క ముచ్చిన తాగి పగిలిపోవాలా.
ఫుల్గా వచ్చారు జనం.
నేను అగ్గి పెట్టించిన.
ఎందుకనే పనులు?
ఎవరు అడుగుతున్నారు?